హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు అంటే ఆగస్ట్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు మన ప్రభుత్వం ఒక స్కీమ్ అయితే అమల్లోకి తీసుకువచ్చింది. అదేమిటంటే చెవిటి వాళ్ళకి అదేవిధంగా మూగ వాళ్ళకి ఉచితంగా అయితే స్మార్ట్ ఫోన్స్ అయితే ఇస్తుంది. అది ఏ విధంగా అప్లై చేయాలని మీకు కావాలనుకున్నట్లయితే నన్ను అయితే కామెంట్ సెక్షన్లో అడగండి. నేనైతే స్క్రీన్ రికార్డ్ చేసి నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. ఈ వీడియోలో అయితే మామూలుగా చెప్తాను ఏ విధంగా చేయాలని, అదేవిధంగా దీనికి ఎలిజిబిలిటీ ఏమిటి, అవసరమైన డాక్యుమెంట్స్ ఏమిటో నేనైతే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి ఖచ్చితంగా ఇంటర్మీడియట్ అయితే పాస్ అయి ఉండాలి. ఏజ్ అనేది ఎయిటీన్ ఇయర్స్ అన్నా ఉండాలి, లేదా దానికన్నా ఎక్కువైనా ఉండాలి. అదేవిధంగా నోవింగ్ సైన్ లాంగ్వేజ్ అంటే సైగ చేయగలగాలి మీరు, అంటే సైగ చేసే భాష అయితే వచ్చి ఉండాలి. అదేవిధంగా సదరన్ సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంటేజ్ అయినా ఉండాలి, లేదా ఫార్టీ పర్సెంటేజ్ కన్నా ఎక్కువైనా ఉండాలి, కానీ ఫార్టీ పర్సెంటేజ్ కన్నా తక్కువ అయితే ఉండకూడదు. యాన్యువల్ ఇన్కమ్ చూసుకున్నట్లయితే త్రీ ల్యాక్స్ కన్నా ఎక్కువైతే ఉండకూడదు, త్రీ ల్యాక్స్ కన్నా తక్కువే ఉండాలి మీ యొక్క ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేసి. అదేవిధంగా మీరు దీన్ని లైఫ్లో ఒకసారి మాత్రం అప్లై చేసుకోగలుగుతారు. ఇప్పుడు అవసరమైన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే డిసబిలిటీ సర్టిఫికేట్ కావాలి, అదేవిధంగా ఆధార్ కార్డు కావాలి. ఆధార్ కార్డుకి అందరి కార్డు ఉంటుంది. డిసబిలిటీ సర్టిఫికేట్ అంటే సదరన్ సర్టిఫికేటు, ఇది కూడా నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికంటే ఉంటుంది వికలాంగులు అన్నట్లయితే. అదేవిధంగా ఎస్ఎస్సి సర్టిఫికేట్ కావాలి. ఎస్ఎస్సి సర్టిఫికేట్ అంటే ఏజ్ ప్రూఫ్, మీకు ఎయిటీన్ ప్లస్ అని ఉన్నాయని ఒక ఏజ్ ప్రూఫ్ అయితే కావాలి. తర్వాత sign language certificate from the audiologist or head master of the deaf school, అంటే మీరు సైగ్ చేయగలుగుతారని చెప్పి ఒక సర్టిఫికేట్ అయితే కావాలి. అది ఆడియోలాజిస్ట్ అయితే ఇచ్చుండాలి మీకు. అదేవిధంగా ఇంటర్మీడియట్ పాస్ అయిన సర్టిఫికేట్ కూడా కావాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా కావాలి. ఇది ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి మాత్రం వర్తిస్తుంది. సో దీని క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అయితే కావాలి. ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా కావాలి. తర్వాత లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే కావాలి. దీన్ని ఎలా అప్లై చేయాలి అంటే కింద అప్లై now అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే ఆడ కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతుంది. మీ పేరు, మీ చిరునామా అటువంటి కొన్ని అడుగుతుంది. అదేవిధంగా ఆధార్ కార్డు అప్లోడ్ చేయమని, ఇంటర్మీడియట్ పాస్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయమని, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లోడ్ చేయమని కొన్ని అడుగుతుంది ఆడ. అవన్నీ ఆడ అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ చేసినట్లయితే అధికారులు దీన్ని చెక్ చేస్తారు, మీరు ఎలిజిబిలిటీ కాదని. ఒకవేళ మీరు ఎలిజిబిలిటీ అయినట్లయితే మీకైతే ఫ్రీగా స్మార్ట్ ఫోన్ అయితే వస్తుంది. సో ఈ రోజు టాపిక్ వచ్చేసి ఇది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.